మాఫియా వెళ్తుంది అది ఇదని మాట్లాడటంపై మీరు
దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి. ఏంటంటే గతంలో ఆయన చేశాడు నియంతలాగా ప్రతి ఒక్క రంగాన్ని ఆయన గుప్పిట్లో పెట్టుకొని భూ కబ్జాదాడా, ఇసుక కబ్జానా, లిక్కరా, ఎన్నో స్కాములు చేసి పేద బడుగు బలహీన వర్గ తాత ముత్తాతలు ఇచ్చిన కాడ ఆస్తి ఆయన పేరు ఆయన స్టాంప్ వేసుకున్నాడు. మరి ఈయన ఏంటంటే దెయ్యాలకి వేదాలు వల్లించినట్టుంది. ఈయన మాటలు ఎవరు నమ్మే విధంగా అయితే లేదండి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీడియాతో వంశీకి కావాలని చేయలేదు, గవర్నమెంట్ కావాలని ఇరికిస్తుంది అది ఇదని మాట్లాడటంపై మీరు
అంటే నిన్నగాక మొన్న ఆయన ఇంటి చుట్టూ తగలబెట్టుకొని నన్ను ఎవరో తగలబెడుతున్నారని చెప్పాడు. పెద్ద కంచి కట్టుకొని జైల్లో ఉన్నట్టు ఆయన ఉండి ఆయన కంచి తగలేసుకొని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అటువంటి పనులు చేయనే చేయండి. ఏదన్నా మేము ఉంటే ఒకరి ఇల్లు నిలబెడతారే కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకరు గూడిస్తారే కానీ ఇలాగ ఆయన కార్యాలయం ఆయన తగలబెట్టుకొని ఈయన మీద చెప్పాల్సిన అవసరం లేదు. ఇదంతా వాస్తవం, జరిగింది నిజం. కాబట్టి ఎవరైనా చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే.
రాష్ట్రంలో పెద్దలకు అసలు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ సరిగ్గా లేదు, మాఫియా నడుస్తుంది అది ఇదని మాట్లాడటంపై మీరేమన్నారు?
గత ప్రభుత్వంలో జగన్ గారు చక్కగా పోలీసుల్ని పిల్లుల్లాగా కుక్క పిల్లల్లాగా తాడేసి పగ్గాలు పట్టుకొని ఏదైతే హోమ్ మినిస్టర్ ఇచ్చి కూడా ఇచ్చిన మహిళని అవమానించి ఆవిడకి హోమ్ గార్డుకి ట్రాన్స్ఫర్ చేయించుకునే రైట్ కూడా లేకుండా ఒక మహిళ హోమ్ మినిస్టర్ చేసి అవమానించి బయటకు పంపించిన ఆయన ఈ లా అండ్ ఆర్డర్ చట్టాలు పోలీసులు గౌరవించే మనిషి ఈ జగన్మోహన్ రెడ్డి. ప్రజలందరికీ తెలుసు. నంగి వేషాలు ఈ రోజు బురకా తీసుకొని బయటకు వచ్చి నాలుగు మాటలు మాట్లాడితే నమ్మేటట్లేరు. తంతారేమోనని కంచి కట్టుకొని దాక్కొని గుడారాలు వేసుకొని వేరే రూటుల్లో వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బయటకు వచ్చి నాలుగు మాటలు మాట్లాడి మళ్ళీ దాక్కుంటే ప్రజలు ఏం విశ్వసించరు. చెప్పే నాటకాలు బూటకాలు మాటలండి.
అంటే పట్టాభి చంద్రబాబు నాయుడు పట్టాభినే పంపించి తగలబెట్టాడు పార్టీ ఆఫీస్ అది ఇదని మాట్లాడుతున్నారు.
అంత అవసరం లేదండి పట్టాభి గారికి. ఏం అవసరం అండి? ఏదన్నా అంటే శంషేరుగా తొడగొట్టి నిజం అయితే చేస్తామంటే చేసి చూపిస్తారు పట్టాభి గారు. దొంగచాటుగా చేయాల్సిన అవసరమే లేదు. అయినా టీడీపీ నాయకులకి పట్టాభి గారికి అట్లాంటి చేయటానికి లేదు. ysrcp నాయకులే మనుషుల్ని మాన ప్రాణ ధన ధాన్యాలు వస్తు వాహనాలు కూడా దోచుకున్నారండి. ఆఖరికి పోలీసులు పట్టుకున్న వెహికల్స్ లో కూడా మాయం చేసేసిన వాళ్ళు ఉన్నారు. అన్నిట్లోనూ స్కాములు, అన్ని స్కాములు అంటేనే జగన్మోహన్ రెడ్డి. ఆయనే అన్ని ముందుండి చేపిస్తాడు, నడిపిస్తాడు. ఆయన ఇట్లాంటి మాటలు మాట్లాడడం నిజంగా హాస్యాస్పదంగా ఉందండి.
వంశీని కలిసి వచ్చి కావాలని వంశీని అరెస్ట్ చేశారు అది ఇదని మాట్లాడటం మీ అభిప్రాయం?
వంశీని కావాలని అరెస్ట్ చేశారు, వంశీ మాట్లాడిన మాటలకు అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రజల మొత్తాన్ని తెలుసు. జగన్మోహన్ రెడ్డికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే అలాంటి వాడి కోసం వచ్చి ఇలా మాట్లాడటం అనేది అతని యొక్క దీనికి వదిలేయచ్చు. అసలు నిజంగా ఒక ముఖ్యమంత్రి చేసిన వాడివి నువ్వు ఒక నోటికొచ్చిన పచ్చి బూతులు తిట్టే వాడి కోసం వచ్చి నువ్వు అంటే నువ్వు ఒక సైకో, నువ్వు ఒక ఎదవు అన్నది ఎవరికి అర్థం కావట్లా.
నువ్వు అరెస్ట్ చేశారా? నువ్వు ఒకరిని కిడ్నాప్ చేశారనో, గతంలో నువ్వు మాట్లాడిన మాటలేంటో, మీ వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళు తిడుతుంటే నువ్వు పొందిన సైకో ఆనందానికి ఇదేలా. ఎవరికైనా పాపం పండుద్ది. ఆ పాపం పండింది కాబట్టి ఈ రోజు వంశీ ఇంకా ఉన్నారు, ఇప్పుడు అయిపోలేదు. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఒక్కొక్కరికి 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 తప్పు చేసిన ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. అది ఆడవాళ్ళని దూషించావు, ఎన్నెన్ని మాట్లాడినావో ప్రజానీకానికి తెలుసు. అందుకే నీకు గోరి కట్టి మీ 11 సీట్లు ఇచ్చింది ఊరికే కాదు జగన్మోహన్ రెడ్డి. ఎప్పటికైనా నువ్వు మారతావు అనుకుంటే నువ్వు జీవితంలో మారవు, మారవు. ఆ రోజు నువ్వు వంశీని వీళ్ళందరూ ఇలా మాట్లాడకూడదు, మనం పరిపాలన చేద్దాం, ప్రజలు మనకు 150 సీట్లు ఇచ్చారు, మనం ఎందుకు ఇలాంటి నువ్వు ఏదో అనుంటే అసలు ఈ రోజు ఇంత ఇదయ్యేది కదగా. అసెంబ్లీలో వాడు తిడుతుంటే నువ్వు సైకోగా ఆనందం పోతుంది, నవ్వుతూ ఎంత ఇదయ్యో వీడియో క్లిప్ చూస్తే అందరికీ ఉంది. జగన్మోహన్ రెడ్డి నీకు పరిపాలన చేత కాదు, నువ్వు ఒక ఇది నీ మంత్రుల ఎదవలు, ఆ సంగతి అందరికీ తెలిసే ఆంధ్రప్రదేశ్ జనం నీకు గోరి కట్టారు.
జగన్మోహన్ రెడ్డి ఒక మన అధికారులను, తప్పు చేసిన అధికారుల్ని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని బట్టలు ఉడిచి నిలబెడతాను, ఎక్కడ ఉన్నా కానీ ఏ సముద్రాల్లో ఉన్నా కానీ అని ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడ కరెక్ట్ అంటారు.
అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం చేతనైతే కదండి. సైకో వాడికి ఏముంటది, నేను ఇదైనప్పుడు అందరూ ఇదే అవ్వాలనుకుంటారు తప్ప ఒక పరిపాలన చేద్దాము, వాళ్ళు అధికారులు తప్పు చేస్తారా, అన్ని రకాలుగా నువ్వు తప్పు చేసిన వాళ్ళు శిక్షించారు. కానీ అధికారులు ఎవరికైతే నువ్వు ఎంతమందిని ఇచ్చేసావు, మాస్క్ అడిగినందుకు ఒక డాక్టర్ని ఇచ్చేసావు. నువ్వు చెప్పుకుంటూ పోతే ఒక అక్కని ఇచ్చేసేందుకు ఒక తమ్ముడు అడిగితే అన్ని సజీవ దహనం చేశారు. నువ్వు మాచర్లో అయితే మా నాయకుల మీద దాడి చేపించావు, వాళ్ళందరూ దాడి చేసిన వాళ్ళకి ఏం చేశారు మీరు? పదవులు ఇచ్చి నువ్వు ఇచ్చేసావు. నువ్వు అసలు నీకు మాట్లాడే అర్హత కానీ మాట్లాడే నైతిక హక్కు కానీ నీకు లేదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఒకటే, నువ్వు ఇప్పటికైనా సరే మామూలుగా బుద్ధి తెచ్చుకొని ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి ఇలాగ వెళ్ళాలి, మనకి ఎందుకు ఇలా జరిగింది అన్న దాని మీద దృష్టి పెట్టు. కానీ ఇలాగా ఇప్పుడు వాడు వంశీ ఏమి పెద్ద ఇచ్చేలా, ఎన్ని పాపాలు చేశాడు, ఎన్ని అరాచకాలు చేశాడు గన్నవరం నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకని మొత్తం తెలుసు. దానికనే శిక్ష అనుభవిస్తారు.
అంటే రాష్ట్రంలో జగన్మోహన్ మాఫియా నడుస్తుందని జగన్మోహన్ రెడ్డి మాట్లాడటంపై
ఒక ఇప్పుడు దొంగ దొంగ అన్నట్టు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి మారితే, ఒక దొంగోడు ఇంకోటి దొంగ అంటే జగన్మోహన్ రెడ్డి అసలు నీ గురించి ఇండియాలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే నిన్ను చూసుకొని అందరూ ఏం చేశారు, అవినీతి ఎలా చేయాలి, ఎలా దోచుకోవాలనేది నేర్చుకున్నారు. వాళ్ళందరూ ఏమైపోయారు, నేను ఆదర్శం తీసుకున్న మొత్తం మాజీలు అయిపోయారు. అంతేగాని నీ అంత ఇది పనికి మాలిన నువ్వు పదవి అసలు నిజంగా నువ్వు సరిగ్గా పరిపాలన చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజు పెట్టుబడిదారులు మనం వెళ్తే ఒక్కడు కూడా రానంటారు. ఎందుకు? నువ్వు సైకోతాయాన్ని భయపడిపోయి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. నీకు ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ఇప్పుడు నీవు జీవితంలో నువ్వు అది నువ్వు ముఖ్యమంత్రి కాదు కదా, నీ పార్టీకి మొన్న 11 సీట్లు ఇచ్చారు, నెక్స్ట్ ఈసారి అది కూడా ఉండదు.